ఎక్కడెక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు దానికి సంబంధించింది ఒకసారి చూద్దాం. ఏం జరిగింది, ఏమేం జరుగుతున్నది అనేది కూడా ఒకసారి తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలియాలి. సో ఇప్పటి వరకు ఎంత పోలింగ్ సరళి, ఎవరెవరు ఏం మాట్లాడారు ఒకసారి చూడాలి. ఎందుకంటే ఇక్కడ వీరు ఓటు హక్కు వినియోగించుకున్నారు. వెంకటరామిరెడ్డి గారు వారు అభ్యర్థికి సంబంధించి ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
మన పెద్దలు అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగం నిర్మాత ఉన్నారో వారు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అతి ప్రాముఖ్యమైన ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనది. ఓటు సద్వినియోగం చేసుకోవడం, ప్రతి ఒక్కరు ఓటు వేయడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా అవసరం.
రైట్, వీరు అభ్యర్థి ఒక మాట చెప్పారు, ఖచ్చితంగా కూడా అంబేద్కర్కు సంబంధించి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలంటూ వారు చెప్పారు.
ముఖ్యంగా ఈ ఓటు.
ఇక మరొకరు కూడా హరీష్ రావుకు సంబంధించి ఏమన్నారు అనేది కూడా విందాం.
ఈరోజు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో సిద్దిపేట శాసనసభ పరిధిలో భారత్ నగర్లో కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారంగా చాలా ముమ్మరంగా, ప్రశాంతంగా ప్రజలందరూ కూడా పోలింగ్ లో పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో కూడా ఈసారి పోలింగ్ ప్రాథమిక సమాచారం ప్రకారం చాలా మెరుగైన విధంగా.
రైట్, అది హరీష్ రావు వాదన. ఇక రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తమ యొక్క ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ చూడొచ్చు. కేసీఆర్ తమ యొక్క చింతమడకలో ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. తాను పూర్తి స్థాయిలో కూడా ఆ ఓటు వేసిన విషయాన్ని కూడా చూడొచ్చు. వారి యొక్క సతీమణి శోభ గారు కూడా ఆ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. కేసీఆర్ ఆ ఓటు హక్కును వినియోగించుకున్న తీరు. దాంతోపాటు ప్రముఖులు అందరూ కూడా ఎవరెవరైతే ఆ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి కనబడుతుంది. దాంతో పాటుగా ఇటు వద్దిరాజు కూడా తమ యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. తన కుటుంబ సమేతంగా కూడా వారు కూడా ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి అయితే చూడొచ్చు, మీరందరూ చూస్తున్నారు. ఇక వారితో పాటుగా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ వారి యొక్క సతీమణి కూడా ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి అయితే చూస్తున్నారు. దాంతోపాటు తెలంగాణ బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. మీరు మీ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోకపోతే తెలంగాణ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది. మీరు ఖచ్చితంగా ఓటు వేస్తే ప్రశ్నించే హక్కు ఉంటుంది, ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రశ్నించడానికి ఆస్కారం ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ 3:35 గడిచినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ గ్రామాలలో పోలింగ్ సరళి అయితే అద్భుతంగా కొనసాగుతుంది. కానీ పట్టణ ప్రాంతానికి ఏమైందో తెలియదు. కేవలం 30% కూడా ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా సరళి కాని పరిస్థితి కనబడుతుంది. చాలా బాధాకరమైన విషయం. ఇక దీనికి తోడు మరొక ప్రధానమైన బ్రేకింగ్ న్యూస్ అందుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ప్రశాంతంగానైతే కొనసాగుతుంది ఎన్కౌంటర్ పరిసర ప్రాంతాలు అంటే సమస్యాత్మకమైన ప్రాంతాలలో మరికొద్ది క్షణాలలో కూడా ఆ పోలింగ్ ముగియబోతుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామంతో.